ప్రైజ్ లాడండి. కీర్తన గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. ఆమేన్. ఎవరంటండి? మన ప్రాణము అని ఉపయోగించాడు అక్కడ. మన అంటే నీవు నేను. దేవుడి కొరకు కనిపెట్టుకొని దేవుడి దగ్గర విచారణ చేసి దేవుడి వైపు చూసే ప్రతి ఒక్కరికి కూడా దేవుణ్ణి నమ్మిన మనసు పూర్తిగా దేవుణ్ణి అనుసరించి ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచే ప్రతి వారికి సహాయం ఎవరు అనంటే యెహోవానే. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కలిపి మాట్లాడాడు. అంటే దావీదుకారుడు ఆయన ఒక్కడికి ఆయన పోల్చుకొని నా అనలా, మన అని ఉపయోగించబడింది అక్కడ. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. మనకు కేడమునై ఉన్నాడు. ఆమేన్. మనకు కేడము ఆయనే. సహాయము ఎవరుండి? దేవుడే. సహాయము ఎక్కడ నుంచి వచ్చును? యెహోవా దగ్గర నుంచే వచ్చును. ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. ఇరవై రెండవ వచనం. యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఆమేన్. నీ కృప మా మీద ఉండునుగాక. ఎవరి మీద అంటే ఒక్కల మీద అండి, భక్తులు అందరి మీద ఆయన కృప ఉండునుగాక. ఆమేన్. మా మీద అని ఉపయోగించబడింది. అంటే దేవుడి వైపు చూసినప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు కేడముగాను సహకారిగాను సహాయం చేసేవాడిగాను ఖచ్చితంగా ఉంటాడు. హల్లెలూయా. ఆయన వైపు చూసి సిగ్గునందని వారు ఎవరూ లేరు. ఎవ్వరూ కూడా ఆయన వైపు చూసి అయ్యో నాకు సిగ్గు కలిగిద్దేమో, నేను సిగ్గుపడతానేమో, నేను నాకు ఇది జరగదేమో అంటానికి ఏం లేదు. ఆయన దగ్గర నుంచే సహాయం వచ్చును. పదకొండవ వచనం చదువుతున్నాను, అదే అధ్యాయం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుసును. ఆయన ఆలోచనిస్తేనంట సదాకాలము నిలుసును. ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఆమేన్. ఆయన సంకల్పాలు, ఆయన ఉద్దేశించిన ఉద్దేశం తరతరాలు నిలుసును. ఆమేన్. హల్లెలూయా. అది ఒక్కసారి ఏదో ఈ తరంలో జరిగిద్ది, లేదా ఇంకొక సంవత్సరం తర్వాత జరిగిద్ది, తర్వాత ఏముండదు, ఇంకా మళ్ళీ కొత్తవి పుడతాయి అంటానికి ఏం లేదండి. తరతరాలకు ఆయన ఆలోచనలే భూమి మీద నెరవేర్చబడుతున్నాయి. ఆమేన్. అదే జరుగుతుంది.
తరతరాలు కూడా ఆయన ఆలోచనలు సఫలం చేస్తాడు. ఆయన నమ్మిన వారు కూడా అట్లనే ఉంటారు. హల్లెలూయా. ఆయన ఆలోచనలంటే సదాకాలము నిలుసును, సదాకాలము, ఇప్పటికే కాదు, అది ఈ తరానికే కాదు, లేదంటే ఒక ఇరవై ఏళ్ళు లేదా ఒక ముప్పై ఏళ్ళు అంతే, ఇక ఆయన చెప్పేది ఇంతవరకే జరిగిద్ది అంటానికి లేదు. తరతరాలకు ఆయన ఆలోచనలంట తరతరాలకు సదాకాలము నిలుసును. ఆయన సంవత్సరములు, ఆయన సంకల్పములు తరతరాలు ఉండును. ఆయన ఒక సంకల్పం, ఒక ఆలోచన చేశాడు అంటే అవి తరతరాలు ఉండును, నిలిచిపోయినాయి అంతే. పూర్వకాలం నుంచి కూడా ఆయన చేసిన ఆలోచనే భూమి మీద జరుగుతుందండి. భూమి మీద పలికే ప్రతి పలుకు కూడా యెహోవా దేవుడు ఫస్ట్లో భూమికి పునాది వేసే వెయ్యక మునుపే ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఉన్నాడు. ఆ ఆలోచనల ప్రకారమే భూమి మీద సంభవిస్తున్నాయి. హల్లెలూయా. దేవుణ్ణి వైపు చూసి, నిశ్చయముగా ఆయన వైపు చూసి, ఈయన చెప్పింది నాకు నిశ్చయం ఖచ్చితంగా జరిగిద్ది అని నువ్వు విశ్వసించి అడిగావు, నమ్మి అడిగావు అంటే నీ విశ్వాసం, నీ విశ్వాసాన్ని బట్టి, నువ్వు ఆశించిన దాన్ని బట్టి ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. నీచపైన ఆలోచన కాదండి, మనసు పూర్తిగా నిష్కలంకమైన మనసుతో అడగగలగాలి. కుయ్యెత్తుతోనో లేకుంటే అటు ఇటు కుట్ర ఆలోచనలు చేసి అవి అవి చేసుకుంటూ దేవుడిని అక్రియ చేసిండు అది ఇది ఈ చెత్త పనులు కాదు, చెత్త ఆలోచనలు కాదు. ఎట్లాంటి బ్యాచ్లు నేను చాలా చూసి, అందుకే ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. మనసు పూర్తిగా మీరు దేవుడి వైపు చూసి అడిగితే నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించును. ఆమేన్. నిష్కలంకమైన మనసుతో అడగండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఖచ్చితంగా సంభవిస్తాయి, జరుగుతాయి, మీ జీవితాలలో నిశ్చయముగా నెరవేర్చబడును. ఆమేన్.